తెలుగు రాష్ట్ర ప్రజలందరూ కూడా బోనాలు శుభాకాంక్షలు.
అన్న, పోయిన ఇయర్ కన్నా ఈ ఇయర్ ఏమన్నా నీకు కొత్తగా తేడా ఏమన్నా అనిపిస్తుందా?
పోయిన ఇయర్ కంటే ఇయర్ బాగుందమ్మా. ప్రజలు కూడా చాలా మంది ఉర్రు. రాను రాను హిందుత్వంపై ప్రజలలో దేవీ దేవతలపై నమ్మకం కూడా పెరుగుతుంది. ప్రజలందరూ కూడా పండగలు రాను రాను ఘనంగా, ఇంకా ఘనంగా చేసుకుంటున్నారు.
అన్న, ఈ తెలంగాణ ప్రజలకి చెప్పాలంటే బోనాల గురించి ఏం చెప్తావు?
బోనాలు ఎప్పటి నుంచో వస్తుంది అమ్మవార్లు. మరి ఆషాఢ మాసంలో అమ్మవారిని చల్లగా మమ్మల్ని చూడాలి అని అమ్మవారిని రకరకాల శాఖలతోటి మరి అమ్మవారిని వేడుకుంటారు. మరి అమ్మవారు ఏ మతానికి చెందినా కాకుండా అన్ని మతాలను సమానంగా చూసే తల్లి అమ్మవారు.
ప్రతి సంవత్సరం
అంతేగా ఎట్లా ఉంది lal darwaza Bonalu?
ఆషాఢ మాసం
జోరుదారుగా తమ్ముడు,
అమ్మవారి పండుగ.
జోరుదారు జబర్దస్తుగా ఉంది. అందరూ ఒక్కసారి నేను ఒక పాట పాడతా, మీరే చెప్పాలి,
ఆషాఢ మాసం రాగానే ప్రతి అక్క, ప్రతి చెల్లె అందరూ కూడా బోనాలు ఎత్తుకొని వస్తారు. వాళ్ళ ఉద్దేశం ఏంటి? అమ్మవారు నాకు మంచి అత్త దొరకాలి, మంచి మామ దొరకాలి, మంచి మొగడు దొరకాలి అని వాళ్ళు అడుగుతారు. కనుక దాని మీద తప్పనిసరిగా అమ్మవారు న్యాయం చేస్తారు. అదేవిధంగా గోదావరి పొంగిపోయింది, ఇట్లా పడుతున్నది కనుక అదేవిధంగా కృష్ణా కూడా నిండిపోయింది అమ్మవారి దయ వల్ల. అదేవిధంగా 6 డిక్లరేషన్ చేసిన తర్వాత 4 సంవత్సరాలలో ఈ భారతదేశంలో ఎవరు ముఖ్యమంత్రి కాలే, ఒకసారి మినిస్టర్ కూడా కాలే, డైరెక్ట్ ముఖ్యమంత్రి అయిండు. ఎవరి వల్ల? అమ్మవారి దయ వల్ల, సోనియా గాంధీ దయ వల్ల, రాహుల్ గాంధీ దయ వల్ల.
ఈసారి కూడా మన చేవెళ్ళ ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని నా కోరిక.
పోయిన ఇయర్కి ఈ ఇయర్కి ఏమైనా చేంజ్ కనిపిస్తుందా?
ఇంకా ఇంకా వైభవంగా ఉందండి. పూలు డెకరేషన్లు ఇంకా మంచిగా ఉన్నాయి. అమ్మవారి డెకరేషన్ చాలా మంచిగా ఉండే. అయితే
తెలంగాణ ప్రజలకి బోనాల గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఈసారి కూడా కొంచెం వానలు ఆలస్యమైనా కూడా కొంచెం బాగా వండాలని అమ్మవారి ఆశీస్సులతోటి వానలు పడాలి, చెరువులు నిండాలి, పంటలు వండాలి, రైతాంగం సుఖంగా ఉండాలి, అట్లనే పట్నం వాసులు కూడా సుఖంగా ఉండాలని నా కోరిక.
గత సంవత్సరంలో అమ్మవారి ఆశీర్వాదం వల్ల అన్నీ మంచి జరిగినాయి. మరి ఈ సంవత్సరం ఇంకా మంచి జరిగేందుకు అమ్మవారి ఆశీస్సులు ఇచ్చి
తెలంగాణ ప్రజలకు బోనాల గురించి ఏం చెప్తారు?
ఈ బోనాల ఉత్సవాలు కుల మతాలకు అతీతంగా జరుపుకొని శాంతియుతంగా ఈ బోనాల ఉత్సవాలలో ప్రజలందరూ సుఖశాంతులతోటి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా వైపు నుంచి బోనాల శుభాకాంక్షలు.
తెలంగాణలోనే అదేవిధంగా నేను మొన్ననే చూసిన హైదరాబాద్ సిటీకి 10,000 కోట్లు ఇచ్చిండ్రా, 10,000 కోట్లు.
సనత్ నగర్ ఇన్ఛార్జ్ లాగా నేను రెండు రెండు చాలా ఇంపార్టెంట్ ప్రాముఖ్యమైన టెంపుల్స్ మా దగ్గర ఉన్నాయి. మీరు చూసుంటారు. ఈసారికి క్రితం సారికి డిఫరెన్స్ ఏమిటి అంటే ఈసారి భక్తులు నెంబర్ 1.
కానీ నేనేమంటున్నా, లాల్ దర్వాజా అమ్మగారి షేర్ ఎంత అడుగుతున్నా.
ఇక్కడ కూడా లాల్ దర్వాజా అమ్మవారి దగ్గర కూడా మీరు చూస్తుంటారు.
మా అమ్మవారికి కూడా పెట్టాలి కదా, 20 లక్షలు సరిపోవురా బాబు, 50 లక్షలు ఇవ్వాలి.
మా మొత్తం ప్రభుత్వం రేవంత్ అన్న గారి సర్కార్ ప్రయత్నం ఏంటంటే భక్తులు ముందర వాళ్ళని పెట్టాలి, వాళ్ళకి ఏమి ఇబ్బందులు రాకుండా ఉండాలి, వాళ్ళ కోరికలు పూర్తి అవ్వాలి, వాళ్ళకి మంచి దర్శనం అవ్వాలి.
అప్పుడే మా పోతురాజులు కానీ మా చెల్లెళ్ళు మా అక్కలు బోనాలు ఎత్తుకొని వస్తున్నారు. మంచి మొగడు దొరకాలి, మంచి మామ దొరకాలి, మంచి అత్త దొరకాలని అది.
ఇదే మా ప్రయత్నం.